Welcome to P V R News. కార్యకర్తలకు వెనుదండగా నిలుస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ బాబు అన్నారు. చంద్రబాబు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటారు కాబట్టే ఒకేసారి పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి మాట నిలుపుకున్నారని స్పష్టం చేశారు. జగన్ రెడ్డి నీచ రాజకీయాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, కుట్రలకు ఎన్ని ఉద్యమాలు చేసినా ఆ పార్టీ అధికారంలోకి రాదని విమర్శించారు.
నియోజకవర్గం అందరికీ తెలిసిన అంశమే, పెద్ద పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యల మీద మాట్లాడే అర్హత మాజీ శాసనసభ్యుడికి ఉందా? లేదు కదా. ఎందుకంటే అతను అన్ని సమస్యలే తెచ్చిపెట్టాడు. ప్రజల్ని ఒక జలగలాగా, పెద్ద జలగా చిన్న జలగలాగా పీక్కు తిన్నారు. అదేవిధంగా కార్యకర్తలు వాళ్ళకి చీమల్లా కనబడ్డారు, తొక్కుంటా పోయారు. ప్రతిపక్షం అంటే విలువ లేకుండా చేశారు. కానీ ప్రతిపక్షాన్ని గౌరవిద్దామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా అందరూ మేము గౌరవిస్తూ, మీరు నిజాయితీ పరులైతే నిరూపించుకోండి, మీరు చేసే అన్ని తప్పుడు పనులు కాబట్టి ఏదో ఉందిలే అనే ఉద్దేశంతో మాట్లాడుకుంటూ రాసుకుంటూ ఉంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా వీళ్ళు ఇలానే నడుస్తూ ఉంటే ప్రజల యొక్క ప్రగతి కోసం, అదేవిధంగా ఆంధ్రుల యొక్క అభివృద్ధి కోసం, అంటే అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం అటు ప్రభుత్వం కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, మంత్రివర్యుల యొక్క సహకారాలతోటి తప్పనిసరిగా ముందుకెళ్తారు. ఒకటే మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఏదో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, నిన్న కూడా మాట్లాడారు, ఈరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఏంటి ఇదంతా? మనం సూపర్ సిక్స్ పథకాలు అంటే ఇచ్చిన హామీలు కళ్ళు ముసుగుపోయినాయా? ఒక్కోటి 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 ఒక్కోటి. అదే ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు ఒక్క పింఛను ఇవ్వటం కోసం రెండు వేల రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇస్తే వెయ్యి రూపాయలు పెంచి ఇస్తానన్నది ఐదు ఐదు సంవత్సరాలు దేకిన కథ అందరూ తెలిసిన విషయమే. ఇందాక మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇచ్చిన మాట కోసం ఒక్క రోజు కూడా ఒక రెండో రోజు రాకుండా మొదటి రోజునే పూర్తి చేసి ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, పింఛను ఇస్తున్న ప్రభుత్వం. అదేవిధంగా ఇవ్వని హామీలు ఎన్నో, ఇవ్వని హామీలు ప్రగతి కోసం, అభివృద్ధి కోసం ఇవ్వని హామీలు ఎన్నో అమలుపరుస్తున్న ప్రభుత్వం అనేది ఒక్కసారి గమనించుకోవాలి. తప్పనిసరిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కరెక్ట్ చేసుకుంటూ అన్ని విధాల మరి సూపర్ సిక్స్ పథకాలని అమలుపరచగలిగిన ఏకైక ప్రభుత్వం రాబోయే కాలంలో ఒక కూటమి ప్రభుత్వం. దానికి అర్హు దానికి దక్షత ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు, అదే మా శాసనసభ్యులు అనేది చెప్పడంలో ఎక్కడా రాజీ లేదు. అందుకనే ప్రజల కోసం పాటుపడిన మా కార్యకర్తలను కూడా పింఛను సరిగ్గా అందుతుందా లేదా, ఈరోజు గడప గడపకి సంవత్సర కాలంలోనే గడప గడపకి ఇంటింటికి వెళ్ళి సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్ని ఆ సమస్యలన్నిటిని ఏ విధంగా మళ్ళీ పరిష్కరించాలి, అనే ధైర్యంగా వెళ్తున్న ప్రభుత్వం, కార్యకర్త, నాయకులు, మా శాసనసభ్యులు, మా మంత్రులు, ఈ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.